నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి కోర్టుకు విచారణ కోసం వచ్చే క్లయింట్ల కోసం మెట్పల్లి కోర్టు ఆవరణలో చలివేంద్రాన్ని సీనియర్ సివిల్ జడ్జ్ శ్రీ నాగేశ్వరరావు గారు బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, న్యాయవాదులు సామాజిక సేవలో ముందుండాలని, ప్రజలకు మేలు చేసే కార్యక్రమాలను ప్రోత్సహించాలన్నారు. వడ్డేపల్లి లక్ష్మీరాజయ్య స్మారకార్థంగా న్యాయవాది వడ్డేపల్లి శ్రీనివాస్ ఏర్పాటు చేసిన ఈ చలివేంద్రం ద్వారా కోర్టుకు వచ్చే ప్రజలకు ఉచిత త్రాగునీరు అందించనున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సమ్మర్ ఇంట్లో పెట్టుకొని మన కోర్టు ఆవరణలో శ్రీ వడ్డేపల్లి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, ఇది మంచి పరిణామం. ఎందుకంటే ఇప్పుడు మన ఎండలు ఇప్పుడే ముదురుతున్నాయి. చాలా ఫార్టీ డిగ్రీస్ సెంటిగ్రేడ్స్ వచ్చింది కాబట్టి కక్షిదారులు వచ్చినప్పుడు వాళ్ళ వాటర్, వాళ్ళ ఫెసిలిటీస్ అనేది మనము చూసుకోవాలి. అది మన బాధ్యతగా ఉంది. ఇందులో ఇందులో భాగంగా మన మెట్పల్లి బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది శుభపరిణామం. అందరికీ ఆ, ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా చేస్తున్నటువంటి ఆర్గనైజర్స్ కానీ, మా మెట్పల్లి బార్ అసోసియేషన్ మెంబర్స్ కానీ సంపూర్ణ సహకారాలు అందిస్తూ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you very much.